Telugu star comedian Brahmanandam popularity గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. Tollywood ను ఏలిన ప్రముఖ కమెడియన్లలో బ్రహ్మానందం ఒకరు. ఒకానొక సందర్భంలో బ్రహ్మానందం లేకుండా తాము సినిమాలు చేయమని స్టార్ హీరోలు నిర్ణయించుకున్న పరిస్థితి. అత్తిలిలో లెక్చరర్గా కెరీర్ ప్రారంభించిన బ్రహ్మానందం నిజ జీవితంలోని వ్యక్తులను అనుకరిస్తూ అందరి ప్రశంసలు పొందేవారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దూరదర్శన్లో వచ్చిన పకపకలు కార్యక్రమం ద్వారా అందరికీ పరిచయమయ్యారు బ్రహ్మానందం. మొట్టమొదటిసారిగా మూవీ కెమెరా ముందు మేకప్ వేసి నిలబెట్టిన వారు దర్శకులు వేజెల్ల సత్యనారాయణ. నరేష్ కథానాయకుడిగా నటించిన శ్రీ తాతావతారం అనే చిత్రంలో కథానాయకుడి నలుగురు స్నేహితులలో ఒకటిగా నటించారు బ్రహ్మానందం. విశేషం ఏంటంటే తన పుట్టినరోజు ఫిబ్రవరి ఒకటవ తేదీన ఆ సినిమాలో మొదటిసారిగా వేషం వేశాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో హైదరాబాద్లోని వెస్లీ కాలేజీలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు హీరో నరేష్తో తీసిన తొలి షాట్ బ్రహ్మానందం నట జీవితానికి మొదటి అడుగు పడింది. చిన్న చిన్న పాత్రలు చేస్తూ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన బ్రహ్మానందం తెలుగులో అత్యధిక సినిమాలు చేసిన కమెడియన్. ఓ సందర్భంలో ఏ కమెడియన్ ఏ యాక్టర్ లేనంత బిజీ బిజీగా బ్రహ్మానందం ఉన్నారు. డిమాండ్ ఎక్కువ కాబట్టి ఆయన సంపాదన కూడా అదే స్థాయిలో పెరుగుతూ వచ్చింది. ఆయన ఆస్తుల విలువలు భారీగానే ఉన్నాయని రీసెంట్గా ఓ ఇంగ్లీష్ పేపర్లో ఓ ఆర్టికల్ రావడంతో ఇండస్ట్రీలో ఈ విషయం ఒక్కసారిగా హాట్ టాపిక్ అయింది. బ్రహ్మానందం వద్ద ఖరీదైన Audi R eight, Audi Q seven, Mercedes Benz లాంటి ఖరీదైన కార్లు ఉన్నాయట. జూబ్లీ హిల్స్లోని పోష్ ఏరియాలో బ్రహ్మానందానికి కోట్ల విలువైన ఇల్లు ఉందని, దాంతోపాటు కోట్ల రూపాయల విలువ చేసే అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. వెయ్యికి పైగా సినిమాల్లో నటించిన బ్రహ్మానందం ఇప్పటికే చరిత్ర సృష్టించారు. అంతకు ముందే అత్యధిక చిత్రాల్లో నటించిన కమేడియన్గా గిన్నిస్ బుక్ రికార్డు సొంతం చేసుకున్నారు బ్రహ్మానందం. దాసరి దర్శకత్వంలో వచ్చిన ఎర్రబస్ చిత్రంతో వెయ్యి సినిమాల మార్కును అందుకున్నారు. అలాగే బ్రహ్మానందం కేంద్ర ప్రభుత్వం చేత పద్మశ్రీ అవార్డును సైతం సొంతం చేసుకున్నారు. ఇప్పటికీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకుంటున్న కమేడియన్ ఎవరైనా ఉన్నారంటే అది బ్రహ్మానందమే.